CityNews కి స్వాగతం.
గాంధీ గారి బర్త్డే సందర్భంగా కాశిబుగ్గ సెంటర్లో కేక్ కట్ చేస్తూ కార్యకర్తలందరితో కూడా పలు కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. Rahul Gandhi గారు కాబోయే దేశ ప్రధాని. ప్రజలందరి ఆశీస్సులు వారికి ఎప్పుడూ ఎల్లకాలం ఉండాలని కోరుకుంటాము. అలాగే వారి పాదయాత్ర ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోలేరు. 3 సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా వారు ప్రధానమంత్రి కావాలని కోరుకోలేదు. ఈ దేశ ప్రజల కోసమని తన కుటుంబం ఎన్ని త్యాగాలు చేసిందో మనందరికీ కూడా తెలుసు. ఇందిరాగాంధీ గారి కాడి నుంచి మొదలు పెడితే రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఒక గొప్ప కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా మనం అందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా తోడుగా ఉండాలి. రేవంత్ రెడ్డి గారికి మనమంతా తోడై ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అని అందరూ గుర్తించి ముందడుగు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
అదేవిధంగా ఈనాడు తెలంగాణ వచ్చింది. మనం ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం ఈ వారి బర్త్డే జరుపుకుంటామంటే కేవలం Rahul Gandhi, అదేవిధంగా సోనియా గాంధీ వారి ఆశీస్సుల వల్లనే తెలంగాణ వచ్చింది. అనాదిగా 60-70 సంవత్సరాల నుంచి రాని తెలంగాణ ఏదైతున్నదో తెలంగాణ ఇస్తేనే వీళ్ళ బతుకులు బాగుపడతాయని చెప్పి ఒక ఉన్నత ఆశయంతో మన తెలంగాణ ఇచ్చిన ఆ సోనియమ్మ తల్లికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ బంగారు తెలంగాణ చేస్తామని చెప్పేసుకొని వచ్చిన టిఆర్ఎస్ పార్టీ ఏదైతున్నదో బంగారు కంటే ముఖ్యంగా అప్పుల పాలు, అప్పుల తెలంగాణ చేసిండ్రు. దాన్ని ముందుకు తీసుకుపోవడానికి రేవంత్ గారి ప్రభుత్వం ఏదైతున్నదో సమిష్టి కృషితో అందరి నిర్ణయాలతో ముందుకు పోతున్నందుకు వారిని కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి నుంచే యువకులు ఏదైతున్నదో రాబోయే రోజుల్లో మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలోనే కాకుండా దేశంలో తీసుకొచ్చే దశ లోపల మనందరం పనిచేయాలని చెప్పేసి మనవి చేస్తూ మరొక్కసారి Rahul Gandhiకి తన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.